చర్యలు తీసుకుంటున్నామన్నారు మార్కాపురం డివిజన్ అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ అబ్దుల్ రఫూ. ఇక నల్లమల్ల అటవీ ప్రాంతంలో 87 పెద్ద పులులు సంచరిస్తున్నాయని తెలిపారు. కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాలు దాటి శేషాచలం అడవుల వరకు పులులు సంచరిస్తున్నాయన్నారు. పులులను ట్రాక్ చేసేందుకు అటవీ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎకో టూరిజానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. వన్యప్రాణి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నామని, ఎవరైనా వన్యప్రాణులను చంపితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
The priorities of the government మనకి ఈకో టూరిజం బాగా ప్రమోట్ చేసి జనాలకి ఇకలాజికల్ టూరిజం గురించి, కన్జర్వేషన్ ఎడ్యుకేషన్ గురించి తెలియజేయాలి. వాళ్ళకి కన్జర్వేషన్ ఒక ఇంపార్టెన్స్ గురించి తెలియజేయాలి. ఈ బ్యూటీ ఆఫ్ నల్లమల్ల ఫారెస్ట్స్ అనేది అందరి వరకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము పనిచేస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ లోకల్ ఉన్న ట్రైబల్ కమ్యూనిటీస్ ఒక వెల్ఫేరు, ఫ్రింజ్ విలేజెస్లో ఉన్న లోకల్ కమ్యూనిటీస్ ఒక వెల్ఫేర్ అనేది మాది ఒక ఆబ్జెక్టివ్ అండి. ఇందులో వాళ్ళకి ఈ any kind of human wildlife conflict ఉంటే దానికి మేము ప్రిపేర్డ్గా ఉండి ఇమీడియట్గా ఎనీ రెస్క్యూ ఆపరేషన్స్ చేసి హెల్ప్ చేయాలి.